ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్ ఆఖరి సమయానికి వేళైంది. టైటిల్ కోసం ఫైనల్లో కోల్కతా నైట్ రైడర్స్, హైదరాబాద్ తలపడుతున్నాయి. అయితే ఈ యొక్క మ్యాచ్కి వర్షగండం ఉంది. ఎందుకంటే నిన్న సాయంత్రం వరుణుడు తన ప్రతాపం చూపించాడు. శనివారం నాడు భారీ వర్షం కురిసింది. దీంతో కోల్కతా నైట్ రైడర్స్ తమ ప్రాక్టీస్ను రద్దు చేసుకుంది. సన్ రైజర్స్ హైదరాబాద్ శుక్రవారమే రాజస్థాన్ రాయల్స్తో క్వాలిఫైయర్ మ్యాచ్ ఆడడంతో నిన్న అసలు సాధనే లేదు. పూర్తిగా రెస్ట్ మోడ్లో ఉన్నారు. కానీ గత నాలుగు రోజుల నుంచి విశ్రాంతి తీసుకున్న కోల్కతా ప్రాక్టీస్కు మాత్రం వర్షం అడ్డుపడింది. కాగా ఆదివారం కూడా వర్షం పడే అవకాశాలు తొంభై శాతం ఉన్నాయి. మరి దీంతో మ్యాచ్ రద్దయితే పరిస్థితి ఏంటని అభిమానుల్లో ఆందోళన పెరిగింది. అయితే చెపాక్ స్టేడియంలో భారీ వర్షం పడే సూచన లేదు. కానీ మ్యాచ్ కొన్ని గం కొన్ని గంటల పాటు లేట్ అయ్యే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన వర్షం పడటానికి ఒక కొంత శాతం వరకు ఉంది. కానీ ఇవాళ సాయంత్రం మబ్బులతో కూడిన వాతావరణం ఉంటుంది. ఒకవేళ కనుక నిజంగా పెద్ద వర్షం పడినా కూడా అది కేవలం కొన్ని గంటలు, అంటే ఒక గంట అరగంట మాత్రమే మ్యాచ్ లేట్ అవుతుంది. ఒకవేళ కనుక నిజంగా మ్యాచ్ రద్దయినా రిజర్వ్ డే ఉంటుంది, అంటే నెక్స్ట్ డే సోమవారం నాడు. ఒకవేళ అది కూడా సాధ్యం కాకపోతే పాయింట్ల పట్టికలో మెరుగైన స్థానంలో నిలిచిన జట్టునే విజేతగా ప్రకటిస్తారు. ఆ లెక్కన కోల్కతానే ఉంటుంది. పాయింట్స్ టేబుల్లో కోల్కతా తొలి స్థానం, ఎస్ఆర్హెచ్ రెండో స్థానం అని తెలిసిందే కదా. కానీ ఈరోజు మ్యాచ్ అనేది వర్షం కారణంగా రద్దయిపోయే సినిమా అయితే లేదు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.